అందరికీ హాయ్ అండి, welcome back to my channel. అందరూ బాగున్నారా? యాక్చువల్గా చాలా రోజులైంది కదా నేను వీడియోస్ పోస్ట్ చేసి. దానికి ఒక చిన్న రీజన్ ఉందండి. అంటే ఏం లేదు, వింటర్ కదా, నాకు మా పాపకి ఒకరి తర్వాత ఒకరికి కోల్డ్, కఫ్, ఫీవర్ అటాక్ అయింది. హవెవర్ మెడిసిన్స్ వాడాము, now recover అయ్యామండి, ప్రాబ్లం లేదు. బట్ మెడిసిన్స్ వాడిన తర్వాత నార్మల్గా ఉండే కఫ్ అయితే తగ్గింది. ఆఫ్టర్ that పొడిదగ్గు అయితే నాకు చాలా రోజులు ఇబ్బంది పెట్టేసిందండి. మెడిసిన్స్ వాడాను, హోమియోపతి వాడాను, అలాగే హోమ్ రెమెడీస్ కూడా ఏదో ఒకటి చేస్తూ ఉన్నాను అనమాట. బట్ అవేవి అంత తొందరగా రిలీఫ్ రాలేదండి. బట్ ఇలా ఉండగా మా పక్కన ఉండే ఒక ఆంటీ అయితే చూసారనమాట నన్ను. అదేంటమ్మా అన్ని రోజుల నుంచి దగ్గుతున్నావు, ఉండు నిన్ను ఒక చోటకి తీసుకెళ్తాను, అలా అక్కడ మెటిక తీస్తారనమాట మా ఊర్లో. సో అలా తీయించుకుంటే తొందరగా తగ్గిపోతుంది అన్నారు. సో మిరాకిల్ అనుకోవాలండి, అలా తీయించుకుంటే నాకు తగ్గిందనమాట. సో అది సరదాగా మీ అందరితోటి షేర్ చేద్దామని నేనైతే ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను.
ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా బ్రష్ చేసుకోకుండా రమ్మన్నారండి. సో పొద్దున్నే లేచి వెళ్తున్నాము. సో ఇది పండగల టైం అనమాట. చూసారు కదా, మా వీధిలో వాళ్ళందరూ మంచి మంచి రంగులతో అయితే ముగ్గులు పెట్టేసుకున్నారనమాట. అవన్నీ ఆంటీ నేను అలా చూసుకుంటూ వెళ్ళాము. ఇంకా వాళ్ళ హౌస్ కూడా వచ్చిందండి. మా ఇంటికి ఒక 2 స్ట్రీట్స్ తర్వాతే అనమాట. వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. నన్ను అలా కూర్చోమని హెయిర్లోంచి ఒక బంచ్ ఆఫ్ హెయిర్ అయితే పట్టుకు లాగుతున్నారు.
తగ్గట్లేదు, చాలా రోజులు బాధపడుతుంది. రాత్రి బాగా గట్టిగా విషయం నాకు తెలిసింది. భలే స్మూత్ అన్నా, భలే సెన్సిటివ్. ఇరిగిందా? ఇరిగిద్దిరామా అంతే.
విరిగిందేదో.
అరే తక్కమంటదిరామా,
పించుకుని వచ్చాను.
బాగా తగ్గుద్దిరామా. అట్లా విరిపితే ఎన్ని మందులు వేసుకున్నా కూడా తగ్గదు.
ఆ, అవునా ఆంటీ?
అదే మగవాళ్ళకైతే చెవులు ఇరుస్తారు.
ఓకే.
చాలా బాగా తగ్గుద్ది. అసలు ఎన్నిసార్లు డాక్టర్కి వెళ్ళినా యూజ్ ఉండదు.
ఆ, నేను ఫస్ట్ టైం, ఇప్పుడు ఫస్ట్ టైము.
ఇది మాత్రం బాగా పనిచేస్తుంది.
మళ్ళీ సాయంత్రం రేపు పొద్దున కూడా విడిపించుకోవాలి.
రేపు పొద్దున 3 పూట్ల, బాగా ఎక్కువ ఉంటే 5 సార్లు, లేకపోతే 3 సార్లు సరిపోతుంది.
ఆ, ఓకే ఓకే, సరే చూద్దాం అయితే.
విన్నారు కదండి ఆంటీ చెప్పిన మాటలు. అంటే వాళ్ళు పెద్దవాళ్ళు కదా, వాళ్ళు ఎప్పటి నుంచో ఇక్కడ ఉండడం వల్ల ఇలాంటివన్నీ తెలుస్తాయి వాళ్ళకి. ఇదేంటంటే ఈ పర్టికులర్ పర్సన్స్ తీసేవాళ్ళు కూడా వాళ్ళకి ఎప్పటి నుంచో అలవాటు ఉంటుందండి. అందుకని కేవలం వాళ్ళు మాత్రమే తీయగలరు. ఇలాగా ఒక పర్టికులర్ ప్లేస్లో మన హెడ్ మీద లాగితే మన కొండ నాలుక ఉంటుంది కదండి, లోపల చిన్న నాలుక ఉంటుంది కదా, ఆ నాలుక దగ్గర జరుగుతుందట. సో మనకి పొడి దగ్గ అయితే తగ్గుతుందట అండి. ఇక్కడ వీళ్ళు ఎప్పుడు అలా వచ్చినా అక్కడికే వెళ్ళి అలా చేయించుకుంటామని చెప్తూ ఉన్నారనమాట. సో ఫైనల్గా అయితే నేను 3 టైమ్స్ వెళ్ళానండి తీయించుకోవడానికి.
తగ్గిందా కొద్దిగా?
నాకైతే రిలీఫ్ అనిపించింది. సో ఇదే ఫస్ట్ టైం నేను వినడం, ఇలా చేయించుకోవడం అనమాట.
రిలీఫ్ అనిపించింది నాకైతే నిన్న.
సో నాకు హ్యాపీగా అనిపించి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇలాంటి పద్ధతులు మీ ఊర్లో కానీ మీ చిన్నతనంలో కానీ ఎవరైనా వింటే కనుక నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ని ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. సో that ఫర్దర్గా నేను పోస్ట్ చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for the watching. మళ్ళీ ఇంకొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.